ఓం తత్సతు శ్రీ గురుభ్యో నమః. ఇంద్రియాలు చాలా బలం కలిగినవి, ఏకాంతంలో తల్లికి కూడా దూరంగా ఉండాలి అంటున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన శతక వాంగ్మయం ద్వారా. వర్జయేదింద్రియజయీ విజనే జననీమపి పుత్రీకృతాపి ప్రద్యుమ్నః కామితశంబరస్త్రియా. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అందించిన ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. ఇంద్రియముల గెల్చితే నీయునేకాంతమందు విడుము తల్లినైన గాని కొడుకుగాగ పెంచికొని ప్రద్యుమ్నుని శంబరు చెలి మోహ శరధి మునిగే. ఇంద్రియాలు చాలా బలమైనవి. ఇంద్రియాలను మించి బలమైనది సృష్టిలోనే లేదు. ప్రపంచాన్ని జయించటం తేలిక, కానీ ఇంద్రియాలను, కర్మేంద్రియాలను, జ్ఞానేంద్రియాలను జయించటం చాలా కష్టం. సమయం దొరికితే శరీరం ధరించిన యజమానిని క్షణంలో ఈ ఇంద్రియాలు మోసం చేస్తాయి, పతితులను చేస్తాయి. కనుకనే తల్లితో కూడా ఏక ఆసనంపై కూర్చోకూడదని, ఏక శయ్యపై పడుకోవద్దని, ఏకాంతంలో ఉండవద్దని శాస్త్రాలు నిషేధించాయి. ఈ నిషేధాలు తండ్రి కూతురికి కూడా వర్తిస్తాయి. కానీ నేడు హిందూ ధర్మాచరణాలు పాటించటం లేదు హైందవులు. ఫోటోల కోసం, వీడియోల కోసం తల్లిదండ్రులతో చేస్తున్న భంగిమలు చాలా మటుకు అభ్యంతరాలుగా ఉన్నాయి. ఇది మన సంస్కారం కాదు. ప్రద్యుమ్నుని కథను ఈ నీతిని పాటించకపోవడానికి ఉదాహరణగా క్షేమేంద్ర మహాకవి చెబుతున్నాడు. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.